నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అయితే first class car, original car తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Mahindra X U V five hundred W eight variant అండి. ఇంకా మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను అండి, టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడలు. ఇంకా ఈ బండి ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. Every one kilometre showroom track ఉంది. ఇంకా ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్పించడం జరిగింది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉందండి, ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఈ బండి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే దీనికి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. అది కూడా ఎన్సీబీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే నో క్లెయిమ్ బోనస్ అయితే ఉందండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. డ్రైవర్ సైడ్ అయితే ఒక గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. దానికి చాలా కారణాలు ఉంటాయి. ఏదైనా రాయి తగిలి కానీ ఏదైనా బ్రేక్ చే అయ్యి ఉండొచ్చు. ఇంకా అంతకు మించి అయితే ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. కేవలం అరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. W eight X U five hundred. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైజ్ ఏంటన్నా చెప్తాను చూడండి. పరల్ వైట్ కలర్ అండి, ఒరిజినల్ కార్ అండి. మీకు క్లియర్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, two thousand fifteen glass, front glass కూడా రీప్లేస్ కాలేదండి. చూసుకోవచ్చు. టైర్ కండిషన్ అయితే నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. ఇది డబ్ల్యూ ఎయిట్ వేరియంట్ కాబట్టి దీనికి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి దీనికి. చెప్పాను కదా, ఇది ఒకటి గ్లాస్ చేంజ్ అయిందండి. ఏదైతే ఉంటుందో అదే క్లియర్గా చెప్తాను. గ్లాస్ మాత్రమే చేంజ్ అయిందండి. ఇంకా బాడీ డోర్ లైనింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ చూసుకున్నట్టయితే టోటల్ ఒరిజినల్గా ఉందండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదు. ఇంకా కన్ని కంపెనీ లోగోస్ కూడా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం అవ్వలేదండి. చూడొచ్చు, అరవై వేల నూట తొంభై ఎనిమిది కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఓకే, దీనికి చూడండి ఒకసారి స్టీరింగ్లో ఎంత నీట్గా వాడాడు కస్టమర్ అయితే. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి, చూసుకోవచ్చు అండి. ప్లేయర్ కూడా ఎంత నీట్గా అయితే వాడారు. దీని సెకండ్ కీ కూడా చూపెడదామని తీసుకొచ్చాను. ఆ రోజు మీకు షోరూంలో తీసుకున్నప్పుడు బాక్స్తో అయితే వస్తుంది. ఈ కీ అయితే యూజ్ చేశారు, కానీ బాక్స్తో సహా మెయింటైన్ చేశాడు కస్టమర్ అయితే. అంత నీట్గా అయితే మెయింటైన్ చేశారు.
ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికైతే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver side, co driver side, front పిల్లర్స్లో ఉంటాయి, బీ పిల్లర్స్లో ఉంటాయి. రెండు సీట్లలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది, మీకు చూపిస్తాను నేను కావాలంటే. బ్యాక్ రో చూసుకోవచ్చు, సెకండ్ రో సీట్లు అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు సీట్ కవర్స్లలో చూసుకోవచ్చు అండి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదండి. చూసారా, బోల్ట్ మీద ఇంకా స్కెచ్ మార్క్ కూడా అలాగే కనిపిస్తుంది. స్టెప్ని టైర్ చూసుకోవచ్చండి, ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు. కనబడుతుందా మీకు క్లియర్గా? ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదండి. భయ్యా బానెట్ కొనండి, టైర్ కండిషన్ చూసుకోవచ్చు. బానెట్ కోలో కోలో పూరా కోలో. చూసారు కదా, బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఇంకా బానెట్ కూడా చూసుకోవచ్చు, ఇప్పటివరకు అయితే ఎటువంటి రీప్లేస్ లేదు. ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న అప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. చార్జెస్ నెంబర్ కూడా చూపెడుతున్నాను, మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోండి. ఆల్రెడీ నేను చూసిన తర్వాత మీకు ఏదైనా చెప్తానండి, నేను చూడకుండా షోరూమ్ ట్రాక్ ఉంది అని అయితే నేను చెప్పను, నీకు నా కళ్ళతో చూసిన తర్వాతనే ఏదైనా వీడియోలో చెప్తాను. ఓకే సార్, ఇంకా చూసుకోవచ్చండి, హెడ్ లైట్స్ కూడా కనబడుతున్నాయి మీకు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్టీన్లో కనబడుతున్నాయి కదా, టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే లాస్ట్లో వచ్చిన ఇయర్ లాస్ట్లో two thousand fourteen twelfth month. Head lights కూడా ఎటువంటి రీప్లేస్ లేదు, రెండు సైడ్లు కూడా బండితో పాటు వచ్చినవి ఉన్నాయి హెడ్ లై హెడ్ ల్యాంప్స్. ఓకే బంద్ కరో భయ్యా.
బటన్ మత్ పడుకోండి. ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X U V five hundred W eight variant అండి. First owner vehicle, two thousand fifteen model అండి. కేవలం అరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. డ్రైవర్ సైడ్ గ్లాస్ ఒకటి వదిలేసి ఇంకా ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఒరిజినల్ వెహికల్ అండి. దీనికి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నో క్లెయిమ్ బోనస్ కూడా దీనిపైన ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే అవైలబుల్గా ఉందండి. కీస్ చూసుకున్నట్టయితే మూడు కీస్ అయితే ఉన్నాయండి దీనికి. ఇంకా ఈ బండి వచ్చేసి ఢిల్లీలో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదండి, ఫస్ట్ క్లాస్గా ఉంది. నేను ఏ వెహికల్ తెచ్చినా సరే ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని, ఫిజికల్గా చెక్ చేసుకొని, అంతా ఓకే అనుకున్న తర్వాతనే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. Two thousand fifteen W eight Mahindra X U V five hundred అండి. ఆరు లక్షల అరవై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు, ముందే చెప్తున్నాను. నేను ఇదే బండి ఆరు లక్షల అరవై వేలు కాకుండా ఏడు లక్షలు చెప్తున్నారు, ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు అని కూడా చెప్పొచ్చు. కానీ నేను అట్లా చెప్పనండి, ఏదైతే ఉందో అదే చెప్తాను. కొద్ది బార్గెనింగ్ తోటే ఏదైనా నేను చెప్తాను. ఆరు లక్షల అరవై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. పర్రల్ వైట్ అండి కలరు. బండికి ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి. ఇప్పుడు ఈ బండి తీసుకుంటే ఎవరైనా డీజిల్ వేసుకొని నడుపుకోవడమే అండి. ఎందుకనంటే దీనికి టైర్లు కూడా అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. స్టెప్నీ టైర్ ఇప్పటి వరకు యూజ్ చేయలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. నేనే టెస్ట్ డ్రైవ్ చేశాను, ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Thank you sir.